అందరికీ నమస్తే, గుడ్ ఈవినింగ్. ఏదైతే జీవో నంబర్ 46 విషయం గత 13 నెలల నుంచి, 14 నెలల నుంచి మరి ఆ అంశం అనేది ఇంకా నానుతూనే ఉంది. ఈరోజు కూడా అసెంబ్లీలో మరి కూనంనేని సాంబశివరావు గారు కూడా ఎమ్మెల్యే మాట్లాడడం జరిగింది ఆ అంశం పైన. ఏదైతే నిరుద్యోగ అంశం పైన బీఆర్ఎస్ పార్టీ నుంచి నలుగురు ఎమ్మెల్యేలు మాట్లాడుతున్న సమాచారం కూడా మా దగ్గర ఉంది. మరి అంశాన్ని పక్కన పెట్టి ధరణి, నిరుద్యోగ సమస్యలను పక్కన పెట్టి ధరణి అనే ఒక పోర్టల్ వల్ల ఆ గత ప్రభుత్వం ఏమైతే మోసాలు చేసిందా, మరి ఏం చేసిందా అనేది దానిపైన చర్చను డైవర్ట్ చేశారు తప్ప నిరుద్యోగ సమస్యలపైన చర్చ అయితే అసెంబ్లీలో జరగడం లేదు. సరే, జాబ్ క్యాలెండర్ ఇస్తామంటున్నారు, అది హర్షించదగ్గ పరిణామమే. కానీ ఏదైతే జీవో నంబర్ 46 వల్ల నష్టపోయిన బాధితులకు ఏ విధంగా న్యాయం చేస్తామని చెప్పి స్పష్టమైన హామీ ఈ ప్రభుత్వం ఇవ్వలేకపోతూ ఉంది. మరి శ్రీధర్ బాబు కూడా గత నెలలో ప్రెస్ మీట్లో బల్లగుద్ది చెప్పాడు, ఆ మిత్రులకు, జీవో నెంబర్ 46 మిత్రులకు ఎటువంటి అన్యాయం జరగకుండా చూసుకునే బాధ్యత ఈ ప్రభుత్వం తీసుకుంటుంది, ఈ సబ్ కమిటీ తీసుకుంటుంది అని చెప్పి మీరు మాట్లాడడం జరిగింది. అలాగే పొన్నం ప్రభాకర్ గారు కూడా నిన్న ఏదైతే పొంగులేటి శ్రీనివాసరెడ్డి గారు, అదేవిధంగా పొన్నం ప్రభాకర్ గారు ఏదైతే కొన్ని అంశాలను మాట్లాడే పరిణామంలో ఆ మీడియా మిత్రులు కొంతమంది క్వశ్చన్స్ అడిగితే మరి 317 జీవో పైన, జీవో 46 పైన స్పష్టమైన అవగాహన వారికి ఉంది. ఓకే, ఈ మేరకు వారికి న్యాయం చేస్తామని చెప్తా ఉన్నారు. ఓకే, చాలా సంతోషం, మీరు న్యాయం చేస్తే ఇంకా మంచిది. కానీ ఏ రూపేణా మీరు న్యాయం చేస్తారు? కోర్టులో కేసు నలుగుతూనే ఉంది. దాదాపుగా గత నెల, అదే గత సంవత్సరం జూలైలో కేసు వేస్తే జూలై ఆల్రెడీ మంత్ దాటిపోయింది. ఇప్పుడు ఆగస్టు, అంటే దాదాపుగా 1 ఇయర్ నుంచి కోర్టులో కేసు నలుగుతూ ఉంది. అదేవిధంగా కొంతమంది మా తోటి మిత్రులు ట్రైనింగ్కి వెళ్ళడం జరిగింది. అదే జాబ్ వచ్చిన మిత్రులకు మేము ఎప్పుడు వ్యతిరేకం కాదు. ఇప్పుడు ఏదైతే బల్మూరి వెంకట్ గారు మాట్లాడుతూ ఉన్నారో మరి వాళ్ళకి ఎమ్మెల్యే చాలా ప్రత్యేక ధన్యవాదాలు. ఎమ్మెల్సీగా మరి మేము ప్రత్యక్షంగా వారికి ఓట్లు వేయకపోయినా మా తరపున వకాలత్ పుచ్చుకొని ఆ సంబంధిత మంత్రులకు క్వశ్చన్లు రేజ్ చేస్తూ ఉన్నారు, అది ఓకే. అదేవిధంగా బీఆర్ఎస్ పార్టీ నుంచి కేటీఆర్ గారు మాట్లాడడం జరిగింది, రాకేష్ రెడ్డి అన్న కూడా మరి మంచి సపోర్ట్గా ఉన్నారు. అంటే ఇక్కడ ఒక సమస్య ఉందంటే ఎప్పుడైనా ఒక ప్రతిపక్షం అధికార పక్షం మధ్య మాటల యుద్ధం జరుగుతుంది. అరే జీవో నెంబర్ 46 విషయంలో మరి చూసుకుంటే ప్రతిపక్షం మాకు అనుకూలంగా ఉంది, ఇటు ఎట్ the same time అధికార పక్షం అనుకూలంగా ఉంది. అంటే రెండు పక్షాలు మా సైడ్ ఉన్నా కూడా మాకు న్యాయం జరగట్లేదు. మరి ఎందుకని చెప్పి ఇప్పటికే మేము 100 క్వశ్చన్లు ఈ ప్రభుత్వం పైన వేశాం. మరి వారు ఏం నిర్ణయం తీసుకుంటారు అనేది ఇంకా ఇంకా స్పష్టంగా లేదు. ఇప్పుడు ఆల్రెడీ ఫస్ట్ సెమ్ అయిపోయింది ట్రైనింగ్లో ఉన్న వాళ్ళకు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ఈరోజు ఏదైతే ప్రజా దర్బార్కి మా మిత్రులు చాలామంది దాదాపు 500 మంది వెళ్ళడం జరిగింది. అక్కడ ప్రణాళిక సంఘం ఉపాధ్యక్షుడు చిన్నారెడ్డి గారిని కూడా కలవడం జరిగింది. ఈ మేరకు వారికి మొరబెట్టుకుంటే మరి కొంతమంది పోలీసులు అత్యుత్సాహం ప్రదర్శించి కొంతమందిని అరెస్ట్ చేస్తూ ఉంది. అన్న, మీరు కూడా మా లెక్కనే ఆస్పిరెంట్స్, ఒకానొక దశలో మీరు కూడా తిండి తినక, తిని తినక, డబ్బులు సరిపోక ఆర్థిక ఇబ్బందులు పడి ఈరోజు ఎగ్జామ్స్లు రాసి మీరు కొంతమంది కానిస్టేబుల్, కొంతమంది ఎస్ఐలు కావచ్చు కాక, కొంతమంది సీఐలు కావచ్చు కాక, కానీ మీరు కూడా మా స్టేజ్ నుంచి వచ్చారన్న సంగతి మర్చిపోకుండా మా యొక్క అభ్యర్థులకు మీరు కూడా కొంచెం వాళ్ళని ట్రీట్ చేసే పద్ధతి కొంచెం మార్చుకోండి. దయచేసి ఇప్పటికైనా మీరు అత్యుత్సాహం ప్రదర్శించకండి పోలీసు మిత్రులారా. ఇక విషయానికి వస్తే మీడియా మిత్రులు కూడా చాలా సపోర్ట్గా ఉన్నారు. మరి ఏం చేస్తే జీవో నెంబర్ 46 అనేది దాన్ని సవరిస్తారు లేదా రద్దు చేస్తారు? ఇక మేము డీజీపీ ఆఫీస్ ముట్టడి, సెక్రటరియట్ ముట్టడి చేశాము గత ప్రభుత్వంలో. ఈ ప్రభుత్వంలో ప్రజాభవన్లో చుట్టూ అనేక సార్లు తిరిగాము. సాక్షాత్తు ఈ రాష్ట్ర ముఖ్యమంత్రిని నేను కలిసిన, అదేవిధంగా ప్రతి ఒక్క మంత్రులను కలిసినాం, కేంద్ర మంత్రులను కలిసినాము, ధర్నాలు చేసినాం, ధర్నా చౌక్లో ధర్నాలు చేసినాం. ఇక అంతా అయిపోయింది. చివరికి మిగిలింది ఆమరణ నిరాహార దీక్ష. దీన్ని ఖచ్చితంగా మేము పిలుపునిస్తాం. మాది ఏదైతే మెయిన్ టీం సభ్యులతోటి అందరితోటి మాట్లాడి ఒక డెసిషన్ తీసుకుంటాం. ఈ ప్రభుత్వం ఇప్పుడు ఏదైతే ఈరోజు 2వ తారీఖు మేము ఈ ప్రభుత్వానికి డెడ్ లైన్ ఇవ్వడం జరిగింది. ఈ రోజుతోటి అసెంబ్లీ సెషన్స్ ముగుస్తున్న క్రమంలో ఈ రోజుతోటి చివరిగా ప్రభుత్వానికి ఇచ్చిన గడువు ముగిసింది కాబట్టి ఇక మేము ప్రత్యక్షంగా నిరాహార దీక్షకైతే పూనుకుంటాం. కాకపోతే ఆ డేట్లు అనేది మేము చేస్తామా చేయమన్నది మేము ఆ డేట్స్ మీకు కూడా అనౌన్స్ చేయడం జరుగుతుంది. మీడియా మిత్రులందరికీ పేరు పేరున ధన్యవాదాలు. దయచేసి ఇప్పటికైనా జీవో నెంబర్ 46 విషయంలో మీరు ఇంకా అంటే కొంచెం చొరవ చూపిస్తూ ఆ యొక్క మా యొక్క అంశాన్ని ప్రభుత్వం దృష్టికి తీసుకెళ్తున్నారు. ప్రత్యేకంగా రగన్న గారికి, అదేవిధంగా రామన్న గారికి, కాళోజీ టీవీ, అదేవిధంగా లెజెండ్ టీవీ, చాలా అంటే చాలా యూట్యూబ్ ఛానల్స్ మాకు సపోర్ట్గా ఉన్నాయి. V6 కానీ, TV9 కానీ, ఎన్టీవీ, మీ అందరికీ ప్రత్యేక కృతజ్ఞతలు. అదేవిధంగా చూసుకున్నట్లయితే ప్రభుత్వం శ్రీధర్ బాబు గారు మాకు మంచి చొరవ తీసుకొని చేస్తా అని చెప్తా ఉన్నారు. ఇక్కడ ఒకటే ప్రధాన ప్రతిపక్షము, అధికార పక్షము రెండు ఇరువైపులా మాకు పాజిటివ్గా ఉంది. మరి ఎందుకు పాజిటివ్ రిజల్ట్ రావట్లేదో మీ ఊహకే వదిలేస్తున్నాము. దయచేసి ఇప్పటికైనా జీవో నెంబర్ 46ని సవరించి మెరుగైన మెరిట్ విద్యార్థులకు న్యాయం చేస్తారని ఆశిస్తున్నా. 14 మంది ఇప్పటికే చనిపోయారు. దాదాపుగా చాలామంది అంటే వాళ్ళు జాబ్ వస్తుందనే క్రమంలో జీవో 46 సవరిస్తారనే క్రమంలో చాలామంది దానిపైన ఆశలు పెట్టుకొని జీవిస్తూ ఉన్నారు. అందులో కొంతమంది కూడా మాకు కాల్ చేస్తూ ఉన్నారు మెయిన్ టీంకి, అన్న మేము చనిపోతాము, మాకు మాతోటి కావట్లేదని. చాలామందికి మేము ఓదార్పునిస్తాము, వాళ్ళకి మేము ఓదార్పిస్తున్నాం. కానీ మెయిన్ టీం సభ్యులైన మాకు ఓదార్పు ఇచ్చేవాళ్ళు ఎవరు లేకుండా కరువయ్యారు. కొంతమంది ఉన్నారు, లైక్ రాకేష్ రెడ్డి గారు కానీ, అదేవిధంగా బల్మూరు వెంకటన్న, అదేవిధంగా మంత్రులు ఉన్నారు. కానీ వాళ్ళు కేవలం మాటలకే పరిమితం అవుతున్నారు తప్ప ఏ విధంగా కార్యాచరణ, ఏ విధంగా కార్యరూపం దాల్చట్లేదు. కాబట్టి ఇప్పటికైనా ప్రభుత్వం ఆలోచించి ప్రజాప్రభుత్వం అనిపించుకొని మా యొక్క సాధక బాధలను అర్థం చేసుకొని జీవో నెంబర్ 46ని సవరించి జాబులు ఇస్తారని చెప్పి మనస్ఫూర్తిగా కోరుకుంటూ, మీకు కాంగ్రెస్ పార్టీ చేస్తే ఖచ్చితంగా మీకు రాబోయే ఎలక్షన్లో కూడా మీకు మేలు జరుగుతుంది. పౌర సన్మానం మీకు చేస్తామన్నా మేము ఇప్పటికీ. దయచేసి మీరు ఏదైతే ఎలక్షన్స్కి ముందు మాకు హామీ ఇచ్చారో హామీని నిలబెట్టుకుంటారని మనస్ఫూర్తిగా ఆశిస్తూ జై హింద్, జై తెలంగాణ.